హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఈరోజు బీరకాయతోని పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను అంటే, మొదటగా ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత కందిపప్పును వేసుకొని ఒక కప్పు తీసుకున్నాను. అది బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు బీరకాయని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న దాన్ని ఆ పప్పులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం సైజు 3 టమాటీలని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అవి మునిగినంత వరకు వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ ఇచ్చుకున్నానండి. 2 విజిల్లు వచ్చినంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేశాక ఈ విధంగా ఉంది. దాన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా కిర్లించుకుంటున్నాను. కిర్లిన తర్వాత అందులోన దానికి సరిపడినంత సాల్టు, తర్వాత పసుపు, కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అది ఎంత బాగా కిర్లి స్మెల్ అంత బాగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత ఎక్కువసేపు కిర్లితే అంత బాగుంటుందండి, టేస్టీగా వస్తుంది. నేను ఆ విధంగా కిర్లించుకున్న తర్వాత తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. తాలింపు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసుకుని తాలింపు వేసేసానండి. రెడీ అయిపోయింది. ఇప్పుడు పలచగా కనిపిస్తుంది కానీ చల్లగా అయిపోయిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. నచ్చిందా? Like and subscribe.